Hi students and parents, ఈ వీడియోలో top private engineering colleges in India as per NIRF rank 2024. NIRF ranking అంటే ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలుసు, కొంతమంది తెలియకపోతే ఇప్పుడు రిమైండ్ చేస్తాను. నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ అంటే మరి ఏ ఇన్స్టిట్యూట్ అయితే అన్ని విధాల ప్లేస్మెంట్ వైజ్ కానీ, టీచింగ్ వైజ్ కానీ, క్యాంపస్ వైజ్ కానీ ఏ విధమైన టాప్ అనేది Private కానీ గవర్నమెంట్ కానీ, ఐఐటి కానీ నాన్ ఐఐటి కానీ ఎన్ఐటి కానీ ఏదన్నా అవ్వచ్చు. అది బ్రీఫ్గా ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ గురించి. మరి దాన్ని బట్టి దాని ప్రకారం అయితే ప్రైవేటు యూనివర్సిటీల్లో విట్ యూనివర్సిటీ నెంబర్ 1 ఉంది. విట్ యూనివర్సిటీ తమిళనాడు. దీనికి రీసెంట్గా కిస్ వరల్డ్ ర్యాంకింగ్లో కూడా 800 స్థానము మనకు జాతీయ స్థాయిలో రావటం జరిగింది. ఫస్ట్ అయితే మరి ముఖ్యంగా ఐఐటి ఢిల్లీ రావటం జరిగింది. The VIT University established in 2001, VIT is one of the leading private deemed universities in India, offering top tier academic programs. It is ranked between 791, 791, 800 మధ్యలో క్విస్ వరల్డ్ ర్యాంకింగ్లో రావటం జరిగింది. It provide a variety of courses, BCom, MTech, BTech అన్ని కోర్సులు ఉంటాయి ఇక్కడ. Siddhartha Metal Award and cancer. ఇది మంచి ప్లేస్మెంట్స్ కూడా బాగా వస్తాయి. ఇక్కడ integrated course, MTech 5 years MTech ఉండటం జరిగింది, 4 ఇయర్స్ బీటెక్ కోర్సు ఉండటం జరిగింది. కాకపోతే లార్జ్ ఇంటేక్ తీసుకుంటారు వీళ్ళకి. విట్ అమరావతి క్యాంపస్ ఉంది, విట్ వెల్లూరు క్యాంపస్, విట్ చెన్నై క్యాంపస్, కోయంబత్తూర్, ఇట్లా క్యాంపసెస్ ఉన్నాయి. విట్ మరి ఢిల్లీ, ఇట్లా లార్జ్ ఇంటేక్ ఉంటుంది ఎగ్జామినేషన్. కాకపోతే సీట్ అయితే గ్యారంటీ. నేనైతే సీట్ గ్యారంటీ ఇస్తాను, మీరు ఎగ్జామినేషన్ రాయండి, సీట్ గ్యారంటీ. కానీ ఫీజు మాత్రం అడగొద్దు. ఫీజు కొంచెం మంచి మార్క్స్ వస్తే ఫీజు తగ్గిద్ది, మంచి మార్క్స్ రాకపోతే ఫీజు పెరిగిద్ది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. రెండోది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ర్యాంక్ 13వ ర్యాంక్. ఇది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ మనకి సౌత్ ఇండియాలో బాగా ఫేమస్ అయిపోయింది. ఇది కూడా ఈ క్యాంపస్ కూడా అమరావతిలో ఉంది. Founded in 1985, SRM Institute of Science and Technology, known as SRM, dedicated placements కూడా. మరి దీనికి ర్యాంక్ 13 ఇవ్వటం జరిగింది. The recruit like HCL, Wipro, Axis Bank, highest package salary of 52 లక్షల ప్యాకేజ్ రావడం జరిగింది. మూడోది బిట్స్ పిలాని. ఇక బిట్స్ పిలాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ ఆల్ ఇది ఎన్ఐటి, ఐఐటీలతో సమానము. ఇది కూడా ఏంటంటే దీనిలో బిట్స్ పిలానీలో ర్యాంకింగ్ మన స్టూడెంట్స్కి ఎస్సీ ఎస్టీ అనే రిజర్వేషన్ లేదు, కాన్సెప్ట్ లేదు. తర్వాత ఫీజెస్ అయితే మరి దీనిలో ఎంట్రీ అవ్వటం చాలా టఫ్. విట్టు ఎన్ఆర్ఐటీలు ఎవరైనా ఎంట్రీ అవ్వచ్చు. ఎగ్జామినేషన్ రాయాలా, ఫీజు కట్టాలా, జాయిన్ అవ్వాలి, ఇబ్బంది లేదు. వీటిలో బిట్స్ పిలానీలో ఎంటర్ అవ్వటం చాలా కష్టం, అంత ఈజీగా రావు. స్టాండర్డ్ సీట్స్ ఉంటాయి అన్నమాట. గవర్నమెంట్ సీట్స్ లాగా ఐఐటీలో లాగా స్టాండర్డ్ 60 అంటే 60 అంటే ఇంటేక్ చాలా తక్కువగా ఉంటుంది. మరి ఎంట్రీ అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఫీజెస్ కూడా బాగానే ఉంటాయి. Establish 1964. Birla Institute of Science and Pilani, premier institute offering under graduate program, doctorate. ఇది secure position with received RISV, IBM, Swiggy, Nestle. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి మనకు తెలిసిన ఆల్రెడీ కొంతమందికి తెలుసు. మరి అమృత విశ్వవిద్యాపీఠం, అమృత విశ్వవిద్యాపీఠం జనవరి ఆల్రెడీ వీడియో చేయటం జరిగింది. జనవరి వీడియో చేయటం జరిగింది అమృత గురించి. అమృతలో విశ్వవిద్యాపీఠం ర్యాంకింగ్ 23వ ర్యాంక్. అమృత కూడా మంచి కాలేజీ. ఎవరికైనా ఇవన్నీ ఎవరెవరు చూడాలంటే ఆల్రెడీ దీనికి సపరేట్ వీడియో చేస్తాను. ఎవరు Private యూనివర్సిటీలో చేరాలి, ఎవరు మామూలుగా మన ఎంసెట్ కానీ jee వాటిలో చేరాలి అంటే సీటు రాని వాళ్ళు మాత్రం అక్కడ రాకపోతే ఎంసెట్లో రాలేదు, నాకు ఐఐటిలో రాకపోతే అమృతంలో చేరండి. అంతేగాని డైరెక్ట్ అమృతలోకి వెళ్ళడం, కొంతమంది సరదాగా అమృతలోకి వెళ్తున్నారు డబ్బులుండి, అది వేరే విషయం. మరి Amrita University headquarter in Coimbatore operates across దీని కూడా అడ్మిషన్ AIEEE conduct చేస్తారు. jee main ఉంటే వీళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ ఉండటం జరుగుతుంది. ఇది కూడా అమరావతి క్యాంపస్ ఉంది. అమరావతి క్యాంపస్, మరి కోయంబత్తూరు, చెన్నై క్యాంపస్, ఇట్లా మరి నార్త్ ఇండియా, మరి ఢిల్లీ క్యాంపస్, ఈ విధమైన క్యాంపస్లు ఉండటం జరిగింది. నాలుగోది. ఐదోది వచ్చేసి శిక్షావు అనుసంధాన ఒడిశాలో క్యాంపస్ అన్నమాట. లొకేటెడ్ ఇన్ భువనేశ్వర్లో ఉంది. This is private deemed university, span 450 acres, establish in 2007, accredited. ఇది ఆ రోజు థాపర్ యూనివర్సిటీ, ఇది మంచి university, founded in Thapar Institute of Technology, facilitate libraries, medical centers, sports, overall institutes. తర్వాత అమితి యూనివర్సిటీ ఏడోది వచ్చి అమితి ర్యాంక్ 30వ ర్యాంక్ వచ్చింది దీనికి NIRF ranking. తర్వాత వచ్చేసి Chandigarh University. Chandigarh University founded 2001, ranked 6917 in QS వరల్డ్లో కూడా ర్యాంక్ రావడం జరిగింది. University offers merit based, sports based entrance exam based scholars making quality. ఇది కూడా మంచి, ఎవరైతే Private యూనివర్సిటీలో చేరాలి, కొంతమంది ఏంటంటే ఈ ఐఐటి మరి jee ఇవన్నీ నచ్చవు అనమాట. ఓన్లీ Private deemed యూనివర్సిటీకి వెళతారు, వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయ్యి ఉంటారు. వాళ్ళంటి వాళ్ళకి దీనికి వెళితే బెస్ట్. దీనిలో మీరు ఈ 10 ఆటల్లో మీ ఇష్టం వచ్చినట్టు చూస్ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత కేఎల్ యూనివర్సిటీ గుంటూరు, గుంటూరు కోనేరు లక్ష్మయ్య. మా చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు Koneru Lakshmaiah college of engineering, Chodavaram, Guntur Vaddeswara అనేవాడు. ఇప్పుడు అది పెద్ద యూనివర్సిటీ అయిపోయింది. మేము చదువుకునేటప్పుడు Koneru Lakshmaiah Education Foundation University declare deemed in 2009లో deemed అయిపోయింది. Offer variety of programs with highest placement 27. హైదరాబాద్లో కూడా 6.95 LPA. Some sought after institution for students aspiring for top placements. ఈ కేఎల్హెచ్ అనేది, ఆ కేఎల్ కోనేరు లక్ష్మి అనేది హైదరాబాద్లో కూడా క్యాంపస్లో ఉండేది. అదేవిధంగా విజయవాడలో కూడా క్యాంపస్ ఉన్నది.
అదే తర్వాత Kalasalingam Academy of Research and Education, ఇది మనకు అంత ఐడియా లేదు. ర్యాంక్ 36 అంట దీన్ని కూడా చూసారి రీసెర్చ్ చేయండి. సపోజ్ నేను అటు చూపిస్తున్నాను, మీరు గూగుల్కి వెళ్ళి రీసెర్చ్ చేసి అసలు మీరు యూనివర్సిటీలో ఏ యూనివర్సిటీలో చేరాలో డిసైడ్ చేసుకోండి. Establish 1984, achieving deemed university status 2006లో వచ్చింది. Kalasalingam Academy offer variety courses such as MBA, BTech, BA. Admission is based on entrance exam like JEE మెయిన్తో తీసుకుంటారంట వీళ్ళు. నాటా వీళ్ళు సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కూడా చేస్తున్నారు. Kalasalingam Academy of Research and Education competitive choice for ఇది స్టూడెంట్స్. మరి ఈ 10 యూనివర్సిటీలు, అదేవిధంగా 10 ఉన్నాయి కదా, ఈ 10 డీమ్డ్ కాలేజీల్లో మరి మీరు డెసిషన్ మీకు ఉంటుంది. టాప్ ఫ్యూచర్లో నేను మరి ఒక వీడియో చేస్తాను, మరి ఎవరు Private ఇంజనీరింగ్ కాలేజీలో వెళ్ళాలి, ఎవరు వెళ్ళకూడదు అనేది ఒక వీడియో చేయటం జరుగుతుంది. ఇంకా మనకు టైం ఉంది కదా, మనకి అడ్మిషన్స్ ఎప్పుడవుతాయి, జూన్ జూలై దాకా టైం ఉంది. ఈ లోపల మనం ఒక వీడియో చేద్దాం. Top private engineering college in India as per అన్న, ఎవరు చూజ్ చేసుకోవాలి, ఎవరు చూజ్ చేసుకోకూడదు. వీటిల్లో ఇదంతా మెరిట్ బేస్డ్ ఏం కాదు. మీకు మనీ ఉంటే వీటిల్లో ఈ టాప్ 10లో వచ్చే అవకాశం ఉంది. మనీ పెట్టుకునే కెపాసిటీ ఉండి +2 పాస్ అయిన వాళ్ళు మీకు సీట్స్ వచ్చేస్తాయి అంతే. ఒక ఎక్సెప్ట్ బిట్స్లో మాత్రం ఇది ఆ ప్యూర్ మెరిట్ బేస్డ్ ఉంటుంది. బిట్స్ మాత్రం ఇది ప్యూర్ మెరిట్ బేస్డ్ ఉంటుంది, గుర్తుపెట్టుకొని. మిగతా అన్నీ మెరిట్ బేస్డ్ అని నేను అన్నా కానీ ఇది ప్యూర్ మెరిట్ బేస్డ్ విట్ కానీ ఇది కాదు, ఇది సారీ, ఈ బిట్స్ పిలాని అనేది మెరిట్ బేస్డ్ ఉంటుంది. ఇది ప్యూర్ మీకు మార్క్స్ వస్తేనే తీసుకుంటారు, ఇర్రెస్పెక్ట్ మీకు మనీ ఉందా లేదని వాళ్ళకి అనవసరం. మార్క్స్ వచ్చిన తర్వాత కొన్ని కాళ్ళు మరి బ్యాంక్స్ కూడా లోన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ మరి ఆల్ the best చెప్తున్నాను. మరి JEE ఎగ్జామినేషన్ 22వ తారీఖు ఉంది. 22వ తారీఖు మనకు త్వరలో మరి అడ్మిట్ కార్డ్స్ కూడా వస్తాయి పిల్లలకి. అడ్మిట్ కార్డ్స్ కోసం వెయిట్ చేయండి. ప్రతి ఒక్కరు అడ్మిట్ కార్డ్స్ ఎక్కడ సెంటర్ పడుతుందో మనకు తెలియదు. మీకు హైదరాబాద్ అంటే హైదరాబాదే పడుతుంది, మనం పడతా ఉంటుంది. వెయిట్ చేయండి. మరి రేపు కానీ ఎల్లుండి కానీ, ఇవాళ 14 కదా, 17, 18 తారీఖులు మీకు అడ్మిట్ కార్డు రావడం guarantee. So thank you, all the best.